హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు వీడియోలో ఎంతటి రాయి లాంటి బెల్లానైనా కానీ ఈ ట్రిక్తో ఒక్కసారి మీరు ట్రై చేసి చూసారంటే మనకి ఈజీగా తక్కువ టైంలోనే బెల్లం మొత్తాన్ని పొడిగా చేసేసుకోవచ్చు. అలాగే నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ముందుగా ఒక కుక్కర్ని తీసుకొని వేస్ట్గా ఉన్న ప్లేట్ని కానీ లేకపోతే స్టాండ్ ఉంటే స్టాండ్ అని పెట్టేసుకోవచ్చు. నా దగ్గర స్టాండ్ లేదు కాబట్టి ఇలా ప్లేట్ అయితే పెట్టుకున్నాను. ఆ తర్వాత పైన ఒక ప్లేట్ని పెట్టుకొని ఈ కుక్కర్లోనికి ఎటువంటి వాటర్ని కూడా అస్సలు యూజ్ చేయని అవసరం లేదండి. తర్వాత ఈ ప్లేట్లోనికి బెల్లంని మనం పెట్టేసుకొని అందులో పెట్టుకొని ఆ తర్వాత కుక్కర్ మూతకి రబ్బర్ ఉంటుంది కదా, దాన్ని తీసేసుకోవాలి. అలానే పెట్టేసామంటే మనకి విజిల్ వచ్చేసి వాటర్ లాగా పడిపోతుంది బెల్లం మొత్తము. ఇలా గ్యాస్ ఆన్ చేసేసుకొని దానిపైన ఒక త్రీ మినిట్స్ హై మంటలోనే పెట్టుకున్నామంటే చాలండి. త్రీ మినిట్స్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకొని అలానే ఉంచేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నేను మూత తీసి చూపిస్తున్నాను చూసేయండి. కొంచెం చల్లారిన తర్వాత సైడ్ పెట్టుకొని ఇందులో నుంచి బెల్లాన్ని సపరేట్ చేసేసుకోవాలి. విడిగా ఉన్నప్పుడు అసలు తీయద్దు, కొంచెం చల్లారిన తర్వాత బెల్లాన్ని సపరేట్ చేసుకోవాలి. ఇలా ప్లేట్లో పెట్టేసి మీకు కట్ చేసి చూపిస్తాను చూసేయండి, ఎంత పర్ఫెక్ట్గా మనకి రిమూవ్ అయిపోతుందో చూసారు కదా. అలా చేయడం మీకు కష్టం అనిపిస్తే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఒక వన్ అవర్ పాటు తీసేసి మనం కట్ చేసుకున్నామంటే ఈజీగా రిమూవ్ అయిపోతుంది మనకి బెల్లము. చాకుతో అయినా కట్ చేసుకోవచ్చు అండి. మీ దగ్గర చాపర్ ఉంటుంది కదా, చాపర్తో అయినా తీసేసుకోవచ్చు. ఇక్కడ నేను కొబ్బరి తుడుము పట్టుకునే దాంతో ఇక్కడ మీకు తీసి చూపిస్తాను చూసేయండి, ఎంత పర్ఫెక్ట్గా వచ్చేస్తుందో. అసలు ఎక్కడ కూడా మనకి చేతికి అంటుకోదండి, చూసారు కదా. వన్ కేజీ బెల్లాన్ని కానీ ఈ విధంగా తుడుము పట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే వన్ మంత్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుందండి. ఎక్కడ కూడా తడి అనేది అసలు తగలదు మనకి చేతికి. చూసేయండి అసలుకి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో, చేతికి అనేది ఎక్కడ కూడా తేమ తగలకుండా. ఇలా బెల్లాన్ని పొడి చేసి పెట్టుకున్నారంటే మనకి ఎప్పుడు కావాలనే స్వీట్ రెసిపీ చేసుకోవడానికి ఇన్స్టాంట్గా చేసుకోవడానికి రెడీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం కూడా. Thank you for watching.